అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలమ్మా, నేను బాగుంటాను. మీరు బాగున్నప్పుడే నేను బాగుంటాను. ఆనందంగా ఉండండి. నేను పెట్టినవన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏం పెడుతున్నా పెడుతున్న పలా పేరని తెలిసిపోద్ది మీకు. తెలిసిపోయిన తర్వాత ఆపారు అనుకో, మరి మధ్యలో నేను వచ్చిన మరి మీకు అందు తెలియదు కదా. అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను బట్టతల నున్నగా ఉంటుంది కదా బట్టతలకి, ఆ బట్టతలకాయ మీద కూడా ఎంట్రుకలు వచ్చేటట్టు పెడుతున్నాను. అది ఏంతో పెడుతున్నానా, ఎలా పెడుతున్నానా చూదురుగా రండి. ఇదిగోండి అమ్మా చూడండి, నాటు ఉసిరికాయలు ఇవి, నాటుకాయలు అన్నమాట. ఈ నాటుకాయలతోనే మనం ఇప్పుడు చేసుకుంటున్నాము. చేసింది కూడా మీరు ఫస్ట్ నుంచి చూడండి. ఇదిగోండి ముక్కలు శుభ్రం ముక్కలు కోసేసుకున్నాం అనమాట. నాలుగు కాయలు ముక్కలు కోసింది
నాటు ఉసిరికాయలు అంటే కొంచెం చిన్నగా ఉంటాయండి, అవి చూసి తీసుకోండి.
తెలుసు అబ్బా.
పెద్ద అయితే నాటు కాదు, హైబ్రిడ్ అంటారు. అవి మనకి పనిచేయవు అనమాట. ఇలాంటి నాటు అయితేనే మనకి రిజల్ట్ బాగా వస్తుంది. మిక్సీ జార్లో వేసుకోండి.
జార్లోనే వేసుకోండి. కరివేపాకు మూడు రెమ్మలు
కరివేపాకు భలే రిజల్ట్ వస్తుందండి, అసలు సూపర్ రిజల్ట్ వస్తుంది. కరివేపాకు మూడు రెమ్మలు వేసుకోండి. ఇది ఒక తల కోసం అనమాట.
ఒకటాకే.
ఉల్లిపాయ అండి, ఇది ఎర్ర ఉల్లిపాయ. ఉన్న పాయల్లో తెల్లపాయ తీసుకోవద్దండి, ఎర్రపాయ తలకి బాగా పనిచేస్తుంది అనమాట. ఉల్లిపాయ ఒక్కటి రాస్తే అసలు రిజల్ట్ ఎంత బాగా వస్తుందో. కాకపోతే ఉల్లిపాయ చాలామందికి పడదు. అప్పుడేమవుద్దంటే ఒక్కోసారి ఉన్న జుట్టు కూడా ఊడిపోవడం జరుగుద్ది. అలాంటప్పుడు ఉల్లిపాయ పడిద్దా లేదా అని చెక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఇలాంటి సైడ్ భాగం ఉండండి, చూపిస్తా. ఇలా కొద్దిగా ఇలా సైడ్ భాగం కొద్దిగా రాయండి. రాసి కొంచెంసేపు ఆగితే మంట పుట్టలేదనుకోండి, మీకు జు ఉల్లిపాయ పడుద్ది అని అర్థం. లేదు కొద్దిగా అంటే చిరాగ్గా అనీజీగా కొద్దిగా ఏదోలా అనిపిస్తుంది అంటే మీకు ఇంక ఉల్లిపాయ పడదని అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఉల్లిపాయ స్కిప్ చేసేసేయండి. ఇందులో మిగిలినవన్నీ వేసుకోండి, ఉల్లిపాయ ఆపేసేయండి. ఆపేసి వెల్లుల్లిపాయ వేసుకోండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకోండి ముక్కలుగా కట్ చేసుకొని. అసలు ఉల్లిపాయ కట్ చేయని అవసరం లేదండి, అంటే తొక్క తీయ అవసరం లేదు, తొక్కతో సహా వేయాలి. అసలు రిజల్ట్ ఇంకా సూపర్ బాగా వస్తుంది. ఉల్లిపాయ రెడ్ ఉల్లిపాయ అంటేనే రిజల్ట్ భలే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలబంద, మన ఇంట్లోదండి కలబంద, బయట కొంటాం చూసారా, ఆ కొనేది వాడొద్దు దీనికోసం. ఇంట్లో కలబందే మొక్క తీసుకొని వేయండి. మన దగ్గర లేకపోయిందనుకోండి పక్కన వాళ్ళ దగ్గర కొద్దిగా అడగండి, చిన్న మొక్క తీసుకొని వాడండి.
ఆ సైడు ఈ సైడు ముళ్ళులా ఉంటుంది చూసారా, అది కట్ చేయండి. ఇప్పుడు పెద్దమ్మ కట్ చేస్తుంది చూడండి, అది కట్ చేసేయండి. కడగండి. కొంచెం మనకి ఎలా వస్తుందంటే కొంచెం ఈ కలరు పసుపు కలర్లో వస్తుంది కట్ చేయంగానే.
పసుపు కలర్లో
అది వాడొద్దండి, అది పాయిజన్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని కడిగేసేయండి. అంటే పాయిజన్ అంటే పాయిజన్ ఏం కాదు, అలా ఆ కలర్లో ఉంటుంది. దాన్ని కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి.
నీళ్ళు పోయకోకుండా మిర్చి పట్టుకొని రండి. ఇప్పుడు మూత పెడుతున్నాను, మిర్చి పట్టుకొని వస్తా. ఇదిగోండమ్మా చూడండి, మెత్తగా కాదు కదా, బరగ్గా ఆడించుకుని తెచ్చుకున్నాము. ఇందులో వేయవలసింది వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు కొబ్బరి నూనె వేస్తున్నాను చూడండి. రెండు కూన్లు కొబ్బరి నూనె వేసాను చూడండి అమ్మా మీరు ఒకసారి.
ఇది ఆవ నూనె అండి. ఇప్పుడు మనం వేసేది ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్ అని అంటారు. రిజల్ట్ చాలా బాగా వస్తుంది ఆవ నూనెకి. ఆవ నూనె కూడా రెండు స్పూన్లు వేసుకోండి, కొబ్బరి నూనె కూడా రెండు స్పూన్లు వేసుకోండి. ఒకవేళ ఆవ నూనె మీ దగ్గర లేకపోయిందనుకోండి, ఆముదం వాడండి.
ఆమదం వేసుకోండి.
ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్, అది వేసుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకొని రావాలి. నీళ్ళు పోయొద్దండి మిక్సీ పట్టేటప్పుడు.
గుమ్మ పిచ్చి పట్టుకొని తెచ్చాము చూడండి ఒకసారి.
మనం కలబంద వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా కొబ్బరి నూనె ఆవ నూనె వేసాం కదండి, ఆ రెండు పడంగానే మనకు మెత్తగా అయిపోద్ది. చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో, పేస్ట్ బాగా తయారైంది. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది విటమిన్ ఈ క్యాప్సిల్ అండి. ఒకటి వేసుకోండి, బాగా పనిచేస్తుంది. విటమిన్ ఈ క్యాప్సిల్ మనకి మెడికల్ షాప్లో అమ్ముతారు, దొరుకుతాయి. ఒకటి ఎక్కువ వద్దు, అదిగోండి పెద్దమ్మ కట్ చేస్తుంది చూడండి, అలాంటిది ఒకటి వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సిల్ మన ఫేస్కి కూడా మనం రాసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదు. అలాంటిది తల మన జుట్టు రావాలంటే ఇది ఖచ్చితంగా వాడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లోపల కొద్దిగా ఉంటుంది, ఎక్కువే ఉండదండి, కొంచెం బంకలాగా ఉంటుంది.
ఒక్క బొట్టు అంతే.
ఇప్పుడు మనం వేసుకోవాల్సింది గుడ్డు అండి. తెలుసు కదా మీకు అందరికీ గుడ్డు. అందులో మనం ఏం చేయాలంటే ఆ తెలుపు ఉంటుంది చూసారా, ఆ తెలుపు వేయొద్దు, లోపల ఎల్లో కలర్ ఉంటుంది చూడండి, అది మాత్రం మనం వేసుకోవాలి. అందుకని ఇప్పుడు పగల కొడుతుంది చూడండి గుడ్డుని. అది కొంచెం చూసారు కదా, ఎల్లో మాత్రమే మనకు కావాలి. అందుకని ఆ వైట్ ఉంది చూసారా, ఆ ఎల్లో వైట్ కింద పడేసాము ప్లేట్లో. ఇప్పుడు ఎల్లో ఉంది కదా, ఆ ఎల్లో మనం ఇందులో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా రిజల్ట్ వస్తుందో అసలు. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి.
ఇది ప్రస్తుతానికైతే మనకి పనికిరాదండి, ఇది వేయొద్దు. ఇంకా
ఇల్లు ఇంకో దాంట్లో వాడతారు, కానీ ఇలా ఉంటే వాడడం అంత ఉంటుందా, బాగోదు కదా,
ఇంకా అది మనం వాడుకోవద్దు. ఎక్కడ ఉన్నా మళ్ళీ అది రకమైన వాసన వస్తుంది.
వస్తుంది.
కానీ రిజల్ట్ మరి చాలా బాగా వస్తుంది. అప్లై చేసుకోవాలండి. ఇది ఎలా అప్లై చేసుకోవాలో పెద్దమ్మ చెప్పుద్ది, ఒక్కసారి వినండి.
చూడండి ఒకసారి మీరు ఎలా ఉందో చూడండి, మీరే చూడండి.
చూడండి, పేస్ట్ అయితే మాత్రం మనకు పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి.
సూపర్గా ఉంటుందండి ఇది. మీరు అశ్రద్ధ చేయొద్దు. మీకు బట్టతలకాయ మీద ఎంట్రుకలు కావాలంటే ఇది రాసుకోవచ్చు, బారుగా ఎంట్రుకలు కావాలంటే ఇది రాసుకోవచ్చు, చిన్నపిల్లల జుట్టు తక్కువగా ఉందంటే ఇది రాసుకోవచ్చు, మగోళ్ళైనా రాసుకోవచ్చు, ఆడవాళ్ళైనా రాసుకోవచ్చు. శుభ్రంగా ఒక గంట పైనే కానీ తక్కువ లేదు ఉంచుకోండి నెత్తి మీద.
కాకపోతే ఏంటంటే అంటే రాసిన తర్వాత మసాజ్ చేయండి,
మసాజ్ చేసుకుంటా రాసుకోండి.
బాగా మసాజ్ చేయాలి. బట్టతల ఉన్న వాళ్ళు కనుక రాయాలి అనుకుంటే మూడు నెలలు ఖచ్చితంగా టైం పట్టుద్ది. వెం
మూడు నెలలు అయితేనే కానీ రావు, అది
రావు రిజల్ట్ త్వరగా రావాలంటే మనకి ఊడడం తొందరగా ఊడిపోతాయి కానీ అంటే రావాలంటే కష్టం.
రావడం కష్టం.
అలాంటప్పుడు ఇలాంటివి మనం ట్రై చేసినప్పుడు కొంచెం ఓపిక ఉండాలి, టైం పడుతుందండి. మూడు నెలలైన టైం తీసుకుంటుంది. బాగా రోజు అదే పనిగా మర్దన చేసుకుంటూ రాసుకుంటూ ఉండాలన్నమాట. అలా రాసిన తర్వాత మీరు తలస్నానం వెంటనే, అంటే వెంటనే అంటే ఒక గంట ఉంచుకొని తలస్నానం చేసేయండి.
ఎందుకు చేయాలంటే తల తాను దీనికి ఒక గంట ఉంచుకొని కోడిగుడ్డు ఉంది, ఉల్లిపాయ ఒకటి, అందుకని చెప్పి మన వాసనకి ఉండలేము కదా.
ఉల్లిపాయ ఒకటి ఉంది, స్మెల్ వస్తుంది.
రాసుకున్న తర్వాత ఒక గంట ఉంచుకొని మీరు కడుక్కోవచ్చు. ఇది గంట ఉంచుకున్న తర్వాత శుభ్రంగా ఏ షాంపూ అయితే మీరు వాడుకుంటారో ఆ షాంపుతో తల రుద్దుకోండి శుభ్రంగా, ఏం పర్వాలేదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మామూలుగా జుట్టు కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది రాసుకోవచ్చు అండి. బట్టతల కావాలి అంటే బట్టతల మీద జుట్టు రావాలి అన్నోళ్ళు కాకుండా మామూలుగా అందరూ పల్సగా ఉంది జుట్టు అనుకున్న వాళ్ళైనా కానీ ఇది ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది.
అందరూ
మీరు చూద్దరు కానీ తల ముందు దువ్వండి, తర్వాత దువ్వండి, ఎన్ని వెంట్రుకలు రాలాయో కూడా మీరు ట్రై చేయండి. అసలు రిజల్ట్ పక్కా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇందులో అన్నీ మన ఇంట్లో దొరికేవే, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఉన్న వీడియోస్ మాత్రమే మనవి ఉంటాయి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి లైక్ చేయండి.
లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు, నేనైతే మాత్రం మిమ్మల్ని మర్చిపోను.
మన ఛానల్ Srikakulam village channel అండి. అందులో మంచి మంచి వంటలు వస్తున్నాయి, పెద్దమ్మ వంటలు పెడుతుంది.
మా విలేజ్ ఛానల్ చూసారో లేదా, ఆ విలేజ్ ఛానల్లోను కూడా నేనే పంటలు పెడుతున్నాను. మీరు చూసి అందులో ఎలా చేస్తున్నానో అలా చేసుకుంటారని మరీ మరీ నా కోరిక. బయట తేమాకండి, బయట తెచ్చి తినకూడదు. తింటే ఒకరోజు బాగుంటున్నాము, రెండో రోజు మళ్ళీ బాగోట్లేదు ఒంట్లో. ఎందుకంటే వాళ్ళు ఎవరి సొమ్ము ఎవరు పారేసుకుంటారు. రెండు రోజులు రెండు రోజుల్లో మూడు రోజులు నా నూనె కూడా మిగిలింది మళ్ళీ అందరూ పోసుకుంటారు కదా, ఆలాసలు ఆలదు కదా. కానీ మనం వెళ్ళి తినడం వేసినప్పుడు కారంగా వేసినప్పుడు వేడిగానే ఉంటాయి, తర్వాత రోగం వస్తుంది, బాగోట్ల ఒంట్లో జనాలకి. పెద్దమ్మ ఏం చేయాలా ఏం చేయాలంటే తినడమ్మా అని చెప్తున్నా.
అందుకని ఆ ఛానల్లో తక్కువ ఖర్చుతో, అంటే పెద్ద ఖర్చు లేకుండా సింపుల్గా అయిపోయే వంటలు అండి అవి బాగా ఉన్నాయి. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే అందరికీ షేర్ షేర్ చేయండి. అది కూడా Srikakulam village channel link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.